వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని మంగళగిరి Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని కొలనుకొండ వద్ద గల హరేకృష్ణ గోకుల క్షేత్రంలో జనవరి పది, పదకొండు తేదీలలో రెండు రోజుల పాటు జరగనున్న వైకుంఠ ఏకాదశి ప్రత్యేక పూజా కార్యక్రమాలకు సంబంధించిన బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం శనివారం జరిగింది. ఈ సందర్భంగా మంగళగిరి ఆత్మకూరులోని akshayapatra కేంద్రీకృత వంటశాల కార్యాలయంలో హరేకృష్ణ గోకుల క్షేత్రం అధ్యక్షులు వంశీధర దాస, విలాసదాస, రఘునందన్ దాస, వైకుంఠ నారాయణ దాస వైకుంఠ ఏకాదశి కార్యక్రమాల బ్రోచర్ను ఆవిష్కరించిన అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో హరేకృష్ణ గోకుల క్షేత్రం అధ్యక్షులు వంశీధర దాస మీడియాతో మాట్లాడుతూ కొలనుకొండలోని జయబేరి అపార్ట్మెంట్స్ పక్కన గల హరేకృష్ణ గోకుల క్షేత్రంలో జనవరి పది, పదకొండు తేదీలలో రెండు రోజుల పాటు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు జరిగే వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలలో భాగంగా ప్రత్యేక అలంకరణలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనం, లక్షార్చన, సాయంత్రం స్వామివారి కళ్యాణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలానే ప్రత్యేక అలంకరణలో శ్రీ రంగనాథుని దర్శనం ఉంటుందని తెలిపారు. బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమంలో హరేకృష్ణ గోకుల క్షేత్రం అధ్యక్షులు వంశీధర దాస, విలాసదాస, రఘునందన్ దాస, వైకుంఠ నారాయణ దాస పాల్గొన్నారు.
హరేకృష్ణ గోకుల క్షేత్రం కొలనుకొండ నుంచి ఈ నెల పదవ తేదీ పదకొండవ తేదీ ఈ రెండు రోజులు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు హరేకృష్ణ గోకుల క్షేత్రంలో చేయబోతున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి ప్రాసెస్ ఏమిటంటే ఆ రోజు రెండు సన్నివేశాలు జరిగినాయి. ఒకటి, విష్ణు యొక్క ప్రియభక్తుడు నమ్మళ్వారు అనే అతను వైకుంఠం చెందిన రోజు అన్నమాట. ఆయన రాకని ఆహ్వానిస్తూ స్వామివారు ఏడవ గేటు దాకా వచ్చేసి ఆయన్ని వైకుంఠ లోకంలో స్వీకరిస్తారు. అది ఒకటి. రెండవది, మనం ఈ పండుగను ముక్కోటి అని కూడా అంటాం. ఆ రోజు విష్ణు యొక్క పరిపాలనలో, ఆయన పరిపాలనలో ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు ఉంటారు. వీళ్ళు రోజువారీ కూడా ఆయన ఉండే నివాస స్థానానికి వెళ్ళేసి ఉదయం పూట ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేస్తున్న సమయం అన్నమాట వైకుంఠ ఏకాదశి రోజు. సో అలా ఈ రెండు పండుగలు కూడా అదే రోజు వస్తాయి. ఈరోజు ఈ పదవ తేదీ పదకొండవ తేదీ ఏం చేస్తామంటే స్వామివారి దర్శనం ఉత్తర ద్వార దర్శనం అంటాం. అంటే ఉత్తర ప్రతి టెంపుల్కి వైష్ణవ ఆలయాలకి ఉత్తర ద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది అని. అదే రోజు లక్ష అర్చన సేవ చేస్తాము. మళ్ళీ రంగనాథ స్వామి దర్శనం కూడా ఉంటుంది మన టెంపుల్లో ఆ రోజు ప్రత్యేకించి. ప్లస్ సాయంత్రం పూట కళ్యాణోత్సవం ఉంటుంది. శ్రీనివాసుల వారికి కళ్యాణోత్సవం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుల వారి కళ్యాణోత్సవం. ఈ మూడు మళ్ళీ మీకు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు దర్శనం ఉంటుందన్నమాట. అందరూ ఆహ్వానితులే. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రసాద వితరణ.